హలో ఫ్రెండ్స్, ఆదివారం వచ్చింది. మా ఆవిడ ఊరు బయటికి తీసుకెళ్ళు, కొంచెం ప్రశాంతంగా వాకింగ్ చేస్తానంది. సరే, ఊరు బయటికి ఎందుకు, రైల్వే స్టేషన్ కాడికి పోతే సరిపోయింది కదా, చాలా రోజులైంది రైల్వే స్టేషన్ చూడక, ఆ పనులు కూడా ఎంతవరకు వచ్చినాయో వీడియో తీసుకోవచ్చు అని చెప్పి మేమైతే ఇలా రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాం. మా టౌన్కి 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది కనిగిరి రైల్వే స్టేషన్. కొత్తగా నిర్మిస్తున్న స్టేషన్ కాబట్టి అందరూ సండే వచ్చిందంటే ఇది ఏదో పిక్నిక్ వచ్చినట్టుగా అందరూ వస్తున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. మా ఊరికి రైల్వే స్టేషన్ రావడం అంటే ఎట్లా ఉందంటే విమానాశ్రయం వచ్చినంత గొప్పగా ఫీల్ అవుతున్నారు మా ప్రాంత ప్రజలందరూ కూడా. ఎందుకంటే ఇది ఎప్పుడో ఎన్నో సంవత్సరాల కల కనిగిరి రైల్వే లైన్ అనేది. ఆ కల నెరవేరుతుంది. ఎప్పుడెప్పుడు రైలు వస్తుందా, ఎప్పుడెప్పుడు రైలు వస్తుందని ఈ స్టేషన్ దాదాపు స్టార్ట్ చేసి సంవత్సరం పైన అయింది. పనులు స్టార్ట్ చేసిన తర్వాత 6 నెలలకే స్టేషన్ కట్టడం, ఆ కాంపౌండ్ కట్టడం అంతా అయిపోయింది. 6 నెలల నుంచి ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది, ఇంకా పూర్తి కాలేదు. స్టేషన్ ముందు స్టేషన్ దగ్గర పోవడానికి తార్ రోడ్డు కాంచి సిమెంట్ రోడ్డు వేశారు. అంటే కనిగిరి నుంచి కలగట్ల పోయే రూట్లో ఉంటుంది ఈ స్టేషన్, కనిగిరి స్టేషన్. కనిగిరి పట్టణానికి 5 కిలోమీటర్ దూరంలో స్టేషన్ అయితే బాగా పెద్ద పొడిగా కట్టారు. కాంపౌండ్ వాళ్ళంతా చూడండి, మీకు అర్థమవుద్ది. స్టేషన్ ముందు సిమెంట్ రోడ్డు వేస్తున్నారు, అదే సిమెంట్ రోడ్డు. మేమైతే ఇటు షార్ట్ కట్లో స్టేషన్ మీదకి వెళ్తున్నాం. మా వాళ్ళు నేరుగా మా ఊర్లో కార్లు ఎక్కించుకొని బండ్లు ఎక్కించుకొని పైకి వెళ్ళిపోతున్నారు ప్లాట్ఫామ్ మీదకి. అందుకని వాళ్ళు బోర్డు పెట్టారు చూడండి, నో ఎంట్రీ అని, కార్లు బైకులు. మా జనాలకి ఏంటంటే అదొక రకమైనటువంటి సంతోషమైంది. ఆదివారం ఆదివారం వచ్చిందంటే ఆదివారం ఏంది, రోజు సాయంత్రం పూట ఈ రైల్వే స్టేషన్ ఏమంటా మొదలుపెట్టారు. సాయంత్రం వస్తే ఇంకా ఆ రూట్కి అంతకుముందు ఎవరు తిరిగేవాళ్ళు కదా కలగట్టు. ఈ స్టేషన్ పుణ్యమంట ఆ కొత్తూరు మీదుగా కలగట్ల రూట్లో ఉంటుంది ఈ స్టేషను. బైపాస్ హైవే రోడ్లోంచి పక్కకి చీలి వెళ్ళాలన్నమాట. ఇంకా అందరూ వస్తున్నారు ఆదివారం ఆదివారం సాయంత్రం పూట వచ్చి సరదాగా కాసేపు గడిపోతున్నారు. పిల్లల్ని కూడా తీసుకొచ్చి కాసేపు ఆనందంగా ఉల్లాసంగా గడిపి వెళ్తున్నారు అన్నమాట. అంటే ఇది రైల్వే స్టేషన్ అంటే ప్లేస్ బాగుంటుంది కదండి. ప్లాట్ఫారం కట్టారు అటుపక్క ఇటుపక్క, చాలా దూరంగా ఉంటుంది. దాదాపు కిలోమీటర్ ఉంటుంది ఈ చివరిన చివరిన అవడానికి. వాకింగ్ చేసినట్టు కూడా ఉంటుంది, సరదాగా స్టేషన్ చూసినట్టు ఉంటుంది. కొత్తగా ఉంది కదా, ఏదైనా కొత్తగా కొత్త కొత్తగా ఉంటుంది కదా. మాకు మార్కాపురం, మా టౌన్కి మార్కాపురం పోతే కానీ ట్రైన్ ఎక్కడం లేదు, లేకపోతే సింగరాయకొండ పోతే కానీ ఎక్కడం లేదు, లేకపోతే ఒంగోలు పోతే కానీ ఎక్కడం లేదు. సింగరాయకొండ పోవాలంటే రైల్వే స్టేషన్ కాడికి మా టౌన్ నుంచి 65 కిలోమీటర్లు, మార్కాపురం కూడా 65 కిలోమీటర్లే. మా ఊరికి రైలు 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 అని కల ఇంతకాలం నెరవేరుతుంది. ఇది నడికుడి శ్రీకాళహస్తి లైన్ అండి. ఇది నడికుడి నుంచి కాళహస్తి. ఈ లైన్ పూర్తి అయితే హైదరాబాద్కి విజయవాడకి కూడా అక్కడ జంక్షన్ నుంచి కలుపుతారు అనుకుంటా లింక్, నేను అనుకోవటం. తిరుపతి పోయే వాళ్ళకి మా పట్టణం నుంచి చాలా బాగుంటుంది. పామూరు మీదుగా వింజమూరు మీదుగా తిరుపతి పోవడానికి అయితే బాగుంటుంది శ్రీకాళహస్తి. అదే ఈ రైల్వే లైన్ పక్కన ఎక్స్ప్రెస్ హైవే కూడా పూర్తవుతుంది. అది బెంగళూరు నుంచి విజయవాడకి ఎక్స్ప్రెస్ హైవే. ఈ లైన్ పక్కన దాదాపు 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు రెండు లైన్లు పక్క పక్కన వెళ్తాయి. ఇవి రెండు పనులు వేగంగానే జరుగుతున్నాయి. మా జనాలందరూ కూడా, మా పట్టణ ప్రజలందరూ కూడా ఇదిగో ఇంకా 2 నెలలకు వస్తుంది, నెలకు వస్తుంది రైల్వే పట్టాలన్నీ పరిచారు కదా, కనిగిరి వరకు పరిచారు. ఇంకా అటు పామూరు వర్క్ జరుగుతుంది. కనిగిరి స్టేషన్ కాడికైతే పట్టాలు పరిచారు. ఇక మేము సాయంత్రం మేము కూడా వాకింగ్ చేద్దామని సరదాగా వెళ్ళాము.
మాకు అదేందో కరెక్ట్గా ఆ స్టేషన్ కాడే వర్షం పడింది. మళ్ళీ స్టేషన్ దాటి ఊర్లోకి వచ్చినప్పుడు వాన లేదు, తడిసిపోయాము. అక్కడ వరకు వర్షం పడింది చూశారు కదా. ఈ ఒక లైన్ అయితే వేశారు, రైల్వే లైను. అది సింగిల్ లైన్ ఇది. స్టేషన్లో రెండో పక్క కూడా అటు పక్క కూడా పట్టాలు వేస్తారు కాబట్టి ఇంకా అటు పక్క పట్టాలు కూడా ఆ కంకర తోలిన పక్క అటు కూడా వేశారు పట్టాలు, కంకర తోలినారు మధ్యలో. రెండు పక్కన పట్టాలు అయితే వేశారు. ఇంకా ముందు పక్కన ప్లాట్ఫారం మీద అదిగో ఆ రేకులు వేయడానికి అవన్నీ సెట్ చేసి ఉన్నారు. ఫ్లైఓవర్ కూడా వేశారు ఈ పక్క నుంచి ఆ పక్క పోవడానికి. స్టేషన్ మొత్తం అయితే పూర్తయింది. లోపల ఇంకా వర్క్ జరుగుతుంది, రాళ్ళు బాధ అది. ఇది స్టేషన్ ముందు కూడా సిమెంట్ రోడ్డు వేశారు, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా వేశారు. ఆ రైల్వే ఉద్యోగులు ఉండడానికి క్వార్టర్స్ కట్టారు, అన్నీ కట్టారు. మొత్తానికైతే చాలా విశాలమైన ప్లేస్ అండి. స్టేషన్ ముందు చాలా కలగా ఉంది. ఈ రైల్వే లైన్, ఈ రైల్వే స్టేషన్ అనేది మా ఊరికి రావటం, మా ఊరికి రైలు రావటం అనేది మాకు చిరకాల కల కనిగిరి ప్రజలకు నెరవేరుతుంది. మా ఊర్లో పిల్లలకి పెద్దలకి ఇది ఒక <laughs> ఉల్లాసం అయిపోయిందంట, ఉల్లాసం అయిపోయిందనమాట. ఎందుకంటే ఛార్జీ తక్కువతో ప్రయాణం చేయొచ్చు. తిరుపతి పోయే వాళ్ళకి బాగుంటుంది. ఎక్కువ తిరుపతికి వెళ్తుంటారు మా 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 ఊరి నుంచి. తిరుపతి పోయే వాళ్ళకి బాగుంటుంది, ఇటు హైదరాబాద్ పోవడానికి బాగుంటుంది, గుంటూరు పోవడానికి బాగుంటుంది, విజయవాడ కూడా కనెక్షన్ కలుపుతారు కాబట్టి ఎన్ని అక్కడ జంక్షన్ నుంచి కనెక్షన్ కలుస్తాయి కాబట్టి బాగుంటాయి అని అందరి అభిప్రాయం. ఛార్జీ తక్కువ, పైగా సుఖవంతమైన ప్రయాణం కదా రైలు ప్రయాణం అంటే. అందుకని అందరూ భలే ఉల్లాసంగా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందని. ఈ సంవత్సరానికి అయితే వచ్చేటట్లేదు. ఈ కందుకూరు రోడ్లో బ్రిడ్జి కూడా పూర్తయింది, కానీ ఇంకా వర్క్ ఉన్నట్టుంది అక్కడక్కడ మధ్య మధ్యలో కలపాల్సిన వర్క్ ఉన్నట్టుంది. మరి ఈ సంవత్సరం డిసెంబర్ కల్లా వస్తే రావచ్చు, లేకపోతే ఇంక నెక్స్ట్ ఇయరే. మొత్తానికైతే స్టేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కనిగిరి వరకు లైన్ అయితే వేస్తున్నారు. మనకి కందుకూరు రోడ్లో బ్రిడ్జి కూడా వేసేసారు. ఇంకా మరి ఇంకెక్కడన్నా మధ్యలో ఏమైనా వర్క్ ఉందేమో, ఎర్రబనపల్లి దాకా వచ్చిపోయిందంట ట్రైన్. ఇంక మధ్యలో ఏదైనా వర్క్ ఉందేమో నాకు తెలియదు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఈరోజు సాయంత్రం అయితే రైల్వే స్టేషన్కి వెళ్ళాము. బాగా సరదాగా కాసేపు ఆ వర్షంలో తడిసాము, కానీ అయినా కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. చూసారంటే స్టేషన్ ముందు ఎలా ఉందో, ఇదే మా కనిగిరి రైల్వే స్టేషన్. ఇంకా బోర్డు పెడతారు తొందరలో. స్టేషన్ అయితే బాగా కట్టారు. స్టేషన్ కూడా పెద్దదే, ప్లాట్ఫారం కూడా చాలా పెద్దది కట్టారు. సింగిల్ లైన్ అనుకుంటే ఇది. రైల్వే లైన్ ముందు సింగిల్ లైన్ వేస్తారు. ఇంకా తర్వాత ఈ యొక్క రూట్లో రద్దీని బట్టి ఉంటుందేమో తర్వాత. ప్రస్తుతానికైతే ఎన్నో సంవత్సరాల కల ఇప్పుడు నెరవేరబోతుంది మా ఊరికి. మా ఊరికి ఒక పక్క బైపాస్ రోడ్డు, ఒక పక్క ఎక్స్ప్రెస్ హైవే, ఒక పక్క ఈ రైల్వే లైన్. చూడండి ఎన్ని వచ్చినాయో. ఆల్రెడీ నేషనల్ హైవే NH 565 రహదారి వచ్చి 10 సంవత్సరాలు అయింది. బైపాస్ కొంచెం పెండింగ్ ఉంటే అది కూడా కంప్లీట్ అయింది. ఎక్స్ప్రెస్ హైవే మా ఊరి మీదగానే వెళ్తుంది. రైల్వే లైన్ వచ్చింది. ఇంకా ఎన్ని వచ్చినాయి. పట్టణం మటుకు చాలా అభివృద్ధి చెందుతుంది. టౌన్లో కన్నా ఇప్పుడు ఊరు బయటకు వచ్చి ఎక్కువ డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు కొత్తూరు రూట్లో అయితే హోటల్స్ కానీ లాడ్జీలు కానీ ఇవన్నీ కడుతున్నారు. ఇంకా హాస్పిటల్స్ అన్నీ కొత్తూరులో అన్నీ హైవే రోడ్డు కాబట్టి. ఇంకా రేపు ఈ రైల్వే లైన్ ఓపెన్ అవ్వకముందే ఆ ఏరియాలో వెంచర్లు వేశారు. కొన్ని చోట్ల బిల్డింగ్లు కట్టి ఉన్నారు, వెంచర్లు బాగా వేసి ఉన్నారు. ఇంకా ఆ రూట్కి వెళ్తారు జనాలందరూ కూడా. ఎటు పట్టినా కనిగిరి అయితే మంచి అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందండి మా ఊరైతే మటుకు. ఎందుకంటే ఇక్కడ మా ప్రాంతం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అనవసరమైన గొడవలు కానీ, కొట్లాటలు కానీ ఇలాంటివి ఏమి ఉండవు మా ఊర్లో. చాలా ప్రశాంతమైన వాతావరణం, హాయిగాను ఆనందంగాను సంతోషంగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ బతుకు తెరువే సక్రంగా లేదు. కానీ బతుకు తెరువు ఉంటే మటుకు మా ఊరికి మించిన ఊరైతే లేదు. చుట్టుపక్కల సంపాదించుకొచ్చి ఇక్కడ టౌన్లో ఇల్లు కట్టుకుంటారు ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా. ఇది మా కనిగిరి రైల్వే లైన్ పరిస్థితి. త్వరలో ఈ సంవత్సరం ఆఖరికి రైలు కోత పెట్టిద్దని నేనైతే భావిస్తున్నాను. అందుకే స్టేషన్ అంతా పనులన్నీ కూడా శరవేగంగా పూర్తి అయిపోయినాయి. ప్లాట్ఫారం కట్టారు, వాటర్ కొలాయిలు అవన్నీ సెట్ చేశారు, మొక్కలు నాటారు, కాంపౌండ్ వాల్ అయిపోయింది, ఆ ఫ్లైఓవర్ అయిపోయింది, మొత్తం అయిపోయిందండి. సాయంత్రం మా ఆవిడని తీసుకొని నేను సరదాగా వెళ్ళాను. ఆమె నేను ఇద్దరం కాసేపు వాకింగ్ చేసి వీడియోలు తీసుకుని వచ్చాము. అంటే పోయిన ఆదివారం సింగరాయకొండ వెళ్ళాము. ఒంగోలు అద్దాలు తీసుకోవడానికి వెళ్ళి సింగరాయకొండ మా ఇంటికాడ ఉండి వచ్చాము. ఈ ఆదివారం అయితే ఇట్లా బయటికి వెళ్ళాము. అప్పుడప్పుడు ఇలా సండే సండే ఇంట్లో ఆడవాళ్ళని తీసుకొని బయటికి వెళ్తే వాళ్ళకి కూడా కొంచెం మానసిక ప్రశాంతత, ఉల్లాసం వస్తుంది అనమాట. ఎప్పుడు నాలుగు గోడలు మగ్గితే బీపీలు ఈ ఎక్కువైపోయి ఒత్తిడికి గురవుతారు. తెలియని ఆందోళన ఈ తగ్గాలంటే అట్లా అట్లా బయటికి వెళ్ళాలి, ప్రశాంతంగా అప్పుడప్పుడు ఇలా ఈ కొత్త ప్రదేశాలు చూసి రావాలి. చూసేస్తేనే హాయిగాను, ఆనందంగాను, హ్యాపీగాను, సంతోషంగా ఉంటుంది. ఇది ఈరోజు మా వీడియో.
ఈ సండే ఇలా గడిచిపోయింది.
ఈ సండే ఇలా గడిచిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.